Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండ్ పులుసు అండి. ఇది వచ్చి సందువా చేప. సో చాలా చాలా బాగుంటుంది, పాంప్లెట్ అనమాట. సో దీన్ని ఫ్రై చేసిన పులుసు చేసిన చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముళ్ళులు కూడా చాలా తక్కువ ఉంటాయి అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ముళ్ళులు అనేవి ఉంటే పెద్ద ముళ్ళు ఒకటే ఉంటుంది, కానీ చిన్న చిన్న ముళ్ళులు అనేవి ఉండవన్నమాట. ఈజీగా ఫ్రై చేయడానికి తినడానికి బాగుంటుంది. మీ అందరికీ తెలుసు కదా, ఇది అయితే సీ పాంప్లెట్ కాదు, జస్ట్ అంటే చెరువులో పెంచినవే. సో దీనికైతే ముందుగా మనం మసాలాస్ రెడీ చేసుకుందాము. మనం ఓల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి. అందులోనే ఎండు కొబ్బరి వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ధనియాలు, జీలకర్ర, లవంగా, చెక్క, గసగసాలు అన్నీ కూడా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇందులో కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. ఈ పౌడరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ స్మెల్కే మనకి ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఏ కర్రీ చేసుకున్నా ఇలా అప్పటికప్పుడు గరం మసాలా రెడీ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్సెప్ట్ మెంతులు తప్ప చికెన్ మటన్ అయితే మెంతులు అయితే వేయకండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాగా ఈ స్టైల్లో అయితే నేను కుక్ చేస్తున్నాను. ఫిష్ పులుసు మనం చాలా స్టైల్లో చేసుకోవచ్చు. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే మనం పౌడర్ చేసుకున్నాం కదా, అది పక్కన పెట్టేసి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ టమాటాలు అయితే కొద్దిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకొని అందులోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అప్పటికప్పుడే రెడీ చేసుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి, సో అది ఆల్రెడీ చల్లగా అవుతుంది కదా, ఈలోపు మిక్సీ పట్టుకోండి అనమాట. సో అప్పుడే మనము అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని చింతపండు పులుసు కూడా నానబెట్టుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. సో ఈవెన్గా అన్నీ మనం రెడీ చేసుకున్నామంటే మనకి కుకింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోద్ది. సో సారీ అండి, కొంచెం వీడియో మిస్ అవుతుంది, మా అబ్బాయి తీస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఫిష్కి ఎక్కువ ఆయిల్ వేస్తారు చాలామంది, ఆల్రెడీ ఫిష్లోనే ఆయిల్ ఉంటుందండి. సో అందుకని చాలా తక్కువనే వేసుకోండి. సో ఒక రెండు ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఇది ఇది మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోన జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోండి. మనం కావాలంటే ఫ్రై చేస్తున్నాం కదా, మీ దగ్గర పేస్ట్ లేకపోతే మనం ఎప్పుడైతే ఆనియన్ టమాటా ఫ్రై చేస్తామో అందులోన కొద్దిగా జింజర్ గార్లిక్ వేసుకోండి. లేదు మన దగ్గర పేస్ట్ ఉంది అంటే ఇలాగా పేస్ట్ అయితే సపరేట్గా వేసుకోవచ్చు. ఇలాగ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోండి. నేనైతే మెయిన్గా చేపలు అయితే ముందుగానే క్లీన్ చేసేసి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి కలిపేసి పక్కన పెట్టానండి. అలా అయితే ముక్కలకి బాగా పడుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది కూడా. ఇలా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి చేపల పులుసుని అయితే. సో ఇలాగ అన్నీ కలిపేసి పెట్టాను అనమాట. మసాలాలు ఏం వేయలేదు, జస్ట్ మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో ఆ మసాలా సరిపోద్ది. నేను జస్ట్ కారం, ఉప్పు, పసుపు, జస్ట్ లైట్గా ఆయిల్ వేసి మాత్రమే పక్కన పెట్టాను. సో ఇదైతే ఇప్పుడు వేసుకుని జస్ట్ మనము ఇలా టర్న్ చేసుకోకూడదు, స్పూన్ ఎట్ పెట్టుకోకుండా కళాయినే కడాయిని రెండు వైపులా పెట్టుకొని టాస్ చేసుకోండి. ఎందుకంటే వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి చేయలేదు, సో చూపించట్లేదు. ఇప్పుడు మనం ఏదైతే మనం ఆనియన్ పేస్ట్ టమాటా పేస్ట్ ఉందో అది వేసుకుందాము. జస్ట్ లైట్గా ఇలా చేయండి, ఎందుకంటే చేపలు ఈజీగా ముక్కలు అయిపోతాయి అనమాట. ముక్కలు అయిపోతే బాగోదు. సో ఇప్పుడైతే మా అబ్బాయి తీస్తున్నాడండి వీడియో, చూడండి ఎలా తీస్తున్నాడో. సో ఇప్పుడైతే ఆ పేస్ట్ వేస్తాం కదా, మనం కారం ఆల్రెడీ ముక్కలకు పట్టించాం కాబట్టి కారం అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా కారం వేసుకోండి అంతే. మనం చింతపండు పులుసు వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే సరిపోద్ది అనమాట. సో వేసేసాను మొత్తం అనమాట. ఇప్పుడు మనం పులుసు ఎంత కావాలో అంత వేసుకున్నాము. మిగతావన్నీ కూడా నేను ఇలా మొత్తం ఏదైతే పేస్ట్ ఉందో అది పూర్తిగా వేసేసాను అనమాట. ఇప్పుడు జస్ట్ లైట్గా ఇలాగా చిన్న స్పూన్తో ఇలా చేసుకోండి. చేసుకొని సాల్ట్ అండ్ కారం సరిపోయే లేవో చూసుకొని చెక్ చేసుకొని, ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కల్లో వేసాం కాబట్టి సో చెక్ చేసుకోండి. అన్నీ సరిపోయాయి అన్నప్పుడు చిన్న బెల్లం ముక్క అయితే ఫైనల్గా వేసుకోవాలి. ఏ పులుసు కర్రీకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నాకు కొద్దిగా సాల్ట్ చాలేదు వేసాను అనమాట. సో అలాగే ఇది కొద్దిగా మరుగుతున్నప్పుడే మనము బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. అలాగే మనం ఏదైతే పౌడర్ చేసుకున్నామో ఆ పౌడర్ని టూ స్పూన్స్ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైపోద్ది. సో టూ స్పూన్స్ వేసుకోండి. ఎక్కువైపోయిందంటే మసాలా ఫ్లేవరే ఎక్కువగా కనిపిస్తుంది, మనకి చేపల టేస్ట్ అనేది తెలియదు అనమాట. సో అలాగే నేను చెప్పాను కదండి బెల్లము, బెల్లం కూడా వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా చిన్నగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే స్వీట్ అయిపోద్ది. అలాగే పిల్లల కోసం అయితే నేను కడుపు వైపు ఉంటాయి కదండి ముక్కలు, అవి అయితే స్పెషల్గా కొట్టేస్తాను, వాళ్ళకి ఫ్రై అయితే చేస్తాను అనమాట. సో మనం పులుసు చూసారా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇలా కుక్ అయినప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కే ఇంట్లో వాళ్ళందరికీ ఆకలి పుడుతుంది అనమాట. సో ఇదైతే ఇప్పుడు మనము కొత్తిమీర అయితే వేసుకోవాలి. మ్యాక్సిమం అయిపోయింది. ఇప్పుడు నేను సిమ్లో పెట్టేస్తానండి. సిమ్లో పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచేస్తాను. చేపలు అయితే ఎప్పుడు కూడా మీడియం లేదా సిమ్లోని మాత్రమే కుక్ చేసుకోండి. అలా అయితేనే ముక్కలకి బాగా పడుతుంది. హై ఫ్లేమ్లో కుక్ చేస్తామంటే తొందరగా మగ్గిపోవచ్చు, కానీ టేస్ట్ అంతగా అనిపించదు అనమాట. మ్యాక్సిమం మీడియం లేదా లో ఫ్లేమ్. ఇప్పుడైతే నేను లో ఫ్లేమ్కి టర్న్ చేసి ఆపేస్తాను అనమాట, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి, ఎందుకంటే మ్యాక్సిమం కుక్ అయిపోయింది కాబట్టి. సో ఇదేనండి మన ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే. నెక్స్ట్ ఫ్రై కూడా నేను చేసేస్తున్నాను. ప్యాన్ ఫ్రై చేస్తానండి ఎప్పుడు కూడా. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, చేపల్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది. సో ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా జస్ట్ లైట్గా ఒక టూ స్పూన్స్ వేసేసి ఇలా చే ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. కొంచెం దగ్గరగా ఉంటే అప్పుడప్పుడు టర్న్ చేసుకుంటే అయిపోద్దండి, ఈజీగా ఫ్రై అయిపోద్ది. డీప్ ఫ్రై అయితే అవసరం లేదు. సో చేపలు ఫ్రై కూడా సేమ్ నేను జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసాను. జస్ట్ లెమన్ ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే పిండాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. సో ఇదేనండి ఈరోజు రెసిపీ అయితే. మీకు ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. చూస్తుంటే టెంప్టీగా ఉంది కదా. సో అలాగే తింటే కూడా ఇంకా బాగుంటుంది అనమాట. కంపల్సరీగా మీ కామెంట్ కోసం అయితే నేను వెయిట్ చేస్తాను. కంపల్సరీగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు అయితే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. సో ఈ స్టైల్లో మీరు ఎవరైనా చేసినట్లయినా తెలిసినట్లయినా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇలాంటి మంచి మంచి రెసిపీకి రెసిపీస్కి అయితే నా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి చేపల పులుసు అయినా ఫ్రై అయినా కరివేపాకు మనకి ఫ్రెష్ కర్రీ లీవ్స్ ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe.